Tollywood super star Mahesh Babu, దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో భారీ ప్రాజెక్ట్ SSMB 29 ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న విషయం తెలిసిందే. కొన్ని నెలల క్రితం షూటింగ్ మొదలవ్వగా ఇప్పుడు శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే 4 షెడ్యూల్స్ పూర్తయ్యాయి. ప్రస్తుతం మరో షెడ్యూల్ జెట్ స్పీడ్లో జరుగుతుంది. అయితే సినిమాపై ఆడియన్స్లో ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ మూవీ అని అంతా ఫిక్స్ అయ్యారు. సినిమా కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అదే సమయంలో అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు మూవీ నుంచి రాజమౌళి ఒక్కటంటే ఒక్క అప్డేట్ కూడా అఫీషియల్గా ఇవ్వలేదు. కొద్ది రోజుల క్రితం రాజమౌళి సోషల్ మీడియాలో మహేష్ ప్రీ లుక్ను షేర్ చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. మెడలో నంది, త్రిశూలం, డమరుకం ఉన్న లాకెట్ను ధరించిన మహేష్ లుక్ అందరినీ ఆకట్టుకోగా పూర్తి ఫస్ట్ లుక్ నవంబర్ 16న రిలీజ్ చేయనున్నట్లు జక్కన్న ప్రకటించారు. టైటిల్ అనౌన్స్మెంట్ అప్పుడే ఉంటుందని టాక్. సినిమాకు వారణాసి టైటిల్ను ఫిక్స్ చేస్తున్నట్లు కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు దానిపై రాజమౌళి స్పందించలేదు. అవునో కాదో కూడా చెప్పలేదు. కానీ ఇండస్ట్రీ బజ్ ప్రకారం సినిమా టీజర్ కట్ను ఇప్పటికే VFX టీమ్కు వారణాసి అనే వర్కింగ్ టైటిల్తో రాజమౌళి పంపించినట్లు. అయితే సినిమాపై బజ్ మాత్రం అలాగే కొనసాగేందుకు రాజమౌళి ఎలాంటి విధంగా స్పందించకుండా సైలెంట్గా ఉన్నట్లు తెలుస్తోంది. కాగా శ్రీ దుర్గా ఆర్ట్స్ పతాకంపై KL Narayana భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. 1100 కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందుతున్నట్లు తెలుస్తోంది. ఇండియన్ సినిమాకు కొత్త మైలురాయి SSMB 29 నిలుస్తుందన్న అంచనాలున్నాయి. జంగిల్ బేస్డ్ అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న సినిమాలో mahesh babu ప్రపంచాన్ని చుట్టే సాహసికుడుగా కనిపించనున్నారని టాక్. హాలీవుడ్ స్థాయిలో విజువల్స్, యాక్షన్ సీక్వెన్స్లు ఉండనున్న మూవీలో బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్నారు. మాలీవుడ్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో కనిపించనున్నారు.